Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
Shri గురుభ్యో నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీపతి ధీనామవిత్రవతు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మొట్టమొదటిగా bhakthi DEVARAYA టీవీ ప్రేక్షకులందరికీ కూడా ఉగాది అనగా క్రోధినామ సంవత్సర శుభ ఆశీస్సులు, శుభాకాంక్షలు. అదేవిధంగా bhakthi DEVARAYA యాజమాన్యం వారికి క్రోధినామ సంవత్సరము వారు చేసేటువంటి ధార్మిక కార్యక్రమాలు, ధార్మిక ప్ర ప్రదర్శనల ద్వారా అభివృద్ధిలోకి రావాలని మనసారా ఆ జగన్మాతను ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్. తొమ్మిదవ తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో రోజున ఉగాది, యుగ ఆది అనగా తెలుగు సంవత్సరాలలో అరవై సంవత్సరాలు ఉంటాయండి. ఈ అరవై సంవత్సరాలలో క్రోధినామ సంవత్సరము మంగళవారం నాడు ప్రారంభమవుతుంది. ఈ మంగళవారం ప్రారంభమయ్యేటువంటి ఈ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు కాబట్టి మంత్రి శని. కాబట్టి ఈ సంవత్సరము వర్షాభావము, ఆకస్మిక నష్టము, పంటలన్నీ కూడా తక్కువ చేతికి అందడము, రాజకీయ కలహాలు, రకరకాల ఈతి బాధలు, చోరాగ్ని భయము, ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ సంవత్సరము పన్నెండు రాసుల వారికి అనగా మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభ, మీనరాశుల వారికి గ్రహచార ఫలాలు తెలుసుకుందాము.
మరి ఈ సంవత్సరం అంతా కూడా అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం అనగా తొమ్మిది అక్షరాలకు ఒక రాశి ఉంటుందండి. ఈ అశ్విని, భరణి, కృత్తిక మే మొట్ట మొదటి పాదం వాళ్ళది మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయం ఆలోచన చేసినప్పుడు వీరి ఆదాయము ఎనిమిది, వ్యయం పద్నాలుగు ఉంటుంది. అదేవిధంగా రాజపూజ్యము నాలుగు, అవమానము మూడు మేషరాశి వారికి. ఈ మేషరాశి వారికి మే రెండవ తేదీ వరకు గురువు ఒకటో స్థానంలో ఉన్నందుకు సాధారణంగా అశుభుడు అని చెప్పవచ్చు. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతరత్ర ఏ ఏ సమస్యలైనా వీరికి వెంబడే అభివృద్ధి ఉండదు. వీరు చేసేటువంటి పనులలో ఆటంకాలు వస్తాయి. విద్యార్థులకు, వ్యాపారవేత్తలకు, పారిశ్రామికవేత్తలకు అందరికి కూడా కాస్త ఇబ్బందిగానే ఉంటుంది మే రెండు వరకు. వీరికి ఆకస్మిక ధన నష్టం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. వీరు ఏ స్థిర నిర్ణయాలు కూడా తీసుకోలేని పరిస్థితి ఉంటుంది. కుటుంబ కలహాలు, కుటుంబంలో చిక్కులు, ఈ విధంగా అనేక విధములైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది మే రెండు వరకు. వీరికి మే రెండు నుండి మరి వృషభ రాశిలోకి అనగా రెండింటికి గురువు వస్తున్నాడు శుభస్థానంలో కాబట్టి వీరికి ప్రయాణాలు చేయడము, ధార్మిక కార్యక్రమాలందు ఆసక్తి పెరగడము, అదేవిధంగా దైవ దర్శనము, తీర్థయాత్రలకు వెళ్ళడము, యజ్ఞయాగాది క్రతువులు స్వయంగా నిర్వహించడము, లేదా యజ్ఞయాగాది క్రతువులకు వెళ్ళి అక్కడున్నటువంటి దేవతలను దర్శించుకోవడము, పీఠాధిపతులను కానీ స్వామీజీలను కానీ మహాత్ములను కానీ దర్శించి వారి ఆశీర్వచనం తీసుకునేటువంటి అవకాశం ఎక్కువ ఉంది. అదేవిధంగా వీరికి కుటుంబ సౌఖ్యం బాగా ఉంటుంది, ఆరోగ్యం బాగా మెరుగ్గా ఉంటుంది. అదేవిధంగా మానసికమైనటువంటి ఉల్లాసం కూడా ఎక్కువ ఉంటుంది మేషరాశి వారికి సంవత్సరం అంతం. మరి వీరి పేరు ప్రతిష్టలు కూడా బ్రహ్మాండంగా కీర్తి వస్తాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. శుభవార్తలన్నీ కూడా వింటారు. వీరు ఏ పని అనుకున్నా గృహ విషయంలో కానివ్వండి, ఉద్యోగ విషయంలో కానివ్వండి, వ్యాపార విషయంలో కానివ్వండి, ఏ పని అనుకున్నా అది సులభంగా నెరవేరేటువంటి అవకాశాలు మే నుండి వీరికి సంవత్సరాంతం వరకు ఉంటుందండి. ఈ మేషరాశి వారికి శని పదకొండవ స్థానంలో ఉన్నాడు, అంటే కుంభరాశిలో ఉన్నాడు. శని ఉగాది నుండి ఉత్తరాంతం అంటే క్రోధినామ సంవత్సరం పూర్తి అయ్యేంత వరకు కూడా కుంభరాశిలోనే ఉంటాడు. కాబట్టి వీరికి పదకొండవ స్థానంలో శని ఉన్నందుకు చాలా చాలా విషయాలలో వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. మరి ఏ కార్యక్రమాలు అనుకున్నా అది దిగ్విజయంగా నెరవేర్చేటువంటి అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబ పరంగా వీరు కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండి ప్రేమాభిమానాలతో ఆదర్శమైనటువంటి సంసార జీవితాన్ని గడిపేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు ఇంతకాలం నుండి ఏ పని అనుకున్నా ముఖ్యమైనటువంటి పనిని పూర్తి చేయలేకపోయినారు. కాబట్టి ఈ సంవత్సరంలో వారు అనుకున్నటువంటి పని తప్పకుండా పూర్తి అయ్యేటువంటి అవకాశాలు ఉంది. దానివల్ల వీరికి కీర్తి ధనాదాయము, కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగేటువంటి అవకాశము చాలా ఉంది. మరి వీరు గృహ నిర్మాణం కానివ్వండి, వ్యవసాయ క్షేత్రం కానివ్వండి, ఏదైనా శాశ్వతమైనటువంటి పని పూర్తి చేయడానికి శాశ్వతమైనటువంటి పని సంకల్పం చేసి దానికి శ్రీకారం చుట్టేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇకపోతే వీరికి సంవత్సరం అంతా కూడా రాహు పన్నెండులో అశుభుడైనందుకు కొంత ధన నష్టమయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ ధనం విషయంలో కానీ వ్యాపార విషయంలో కానీ కడు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. మరి వీరికి కోర్టు వ్యవహారాలలో కానివ్వండి, ఇతరత్ర మరి భూ సంబంధమైన వ్యాజ్యాల వల్ల కానివ్వండి, ఇంకేదైనా ముఖ్యమైనటువంటి పనులలో వాయిదా వేసుకున్నట్టయితే వీరికి శుభం జరుగుతుంది. వాయిదా వేసుకోవడం చాలా మంచిది. వీరికి ఆరోగ్యరీత్యా కాస్త జ్వరం కానివ్వండి, వాత సంబంధమైనటువంటి కీళ్ళ నొప్పులు కానీ ఏదైనా వచ్చేటువంటి అనారోగ్య లక్షణాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరు ప్రయాణాలు కూడా వృధాగా చేస్తారు. వృధా ప్రయాణాలు ఉంటాయి వీరికి. వీరు ఈ సంవత్సరంలో ఉన్నటువంటి తానున్నటువంటి స్థలం కానివ్వండి, ఇల్లు కానివ్వండి, తాను చేసేటువంటి వ్యాపారం కానివ్వండి, తాను చేసేటువంటి వృత్తి కానివ్వండి, మార్పు జరిగేటువంటి అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి వీరికి. వీరు అనుకోకుండా వీరికి స్నేహితులుగా ఉన్నటువంటి వాళ్ళే వీరికి శత్రువులుగా మారేటువంటి అవకాశము మెండుగా ఉంది మేషరాశి వారికి. మరి కేతు ఈ సంవత్సరం వీరికి ఆరో స్థానంలో ఉన్నందుకు అది శుభస్థానం కాబట్టి వీరు అనుకున్నటువంటి పనులను నెరవేర్చడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. దూర బంధువులతో ఇంతవరకు విడిపోయినటువంటి బంధుత్వము కలుపుకునేటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరు విదేశయాన ప్రయాణాలు కానివ్వండి, తీర్థయాత్రలకు కానివ్వండి, ఇతర ఏవైనా ప్రయాణాలు చేసేటువంటి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. వీరికి అన్ని రంగాల్లో విజయం లభించేటువంటి అవకాశం మెండుగా ఉంది మేషరాశి వారికి. అదేవిధంగా అన్ని విషయాలలో విజయాన్ని సాధిస్తారు. వీరు ఈ సంవత్సరము ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా చదవడం కానీ, మంగళవారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం కానీ, ఆంజనేయ స్వామికి సిద్ధూరం పెట్టించడం కానీ చేసినట్టయితే ఇంకా ఇంకా హెచ్చు ఫలితాలు వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది మేషరాశి వారికి. మొత్తం మీద ఈ సంవత్సరం మేషరాశి వారికి ఎక్కువ అనుకూలమై అన్ని శుభాలు జరిగేటువంటి సంవత్సరంగా మనం చెప్పుకోవచ్చు మేషరాశి వారికి. మరి ఈ రాశివారు మొత్తం మీద ఈ సంవత్సరము శుభాలను పొందేటువంటి అవకాశము మెండుగా ఉంది. శుభం భూయాత్.